ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈ మాసం అంటే జూన్ నెల రాశులకి ఎలా ఉంటుందనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలుసుకుందాం. మరి గ్రహాల యొక్క పరిస్థితి చూసినట్లయితే మనకి మేషరాశిలో వృషభ రాశిలో వచ్చేటప్పటికి రవి ఉన్నాడు, మిథున రాశిలో గురుడు, కర్కాటక రాశిలో కుజుడు, మరి మేషరాశిలో శుక్రుడు, శనేమో మీన రాశిలో శని, రాహు కుంభరాశిలో, కేతు సింహరాశిలో. ఈ విధమైనటువంటి గ్రహాల యొక్క సంచారం ఉండడం ద్వారా ఇది సర్పదోష సంబంధమైందని అంటూ ఉంటారు. ఏదైనప్పటికీ దీని యొక్క ప్రభావం వల్ల అవచ్చు. మనం వ్యక్తిగతమైనటువంటి రాశులకి ఈ జూన్ నెల ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం బాగా ఆలోచిద్దాం. తద్వారా సులభమైన పరిహారాల ద్వారా ఈ రాశుల్లో ఉన్నటువంటి మనకి సులభమైన పరిహారాల ద్వారా తప్పనిసరిగా దానిని మనం చెడు ప్రభావాన్ని నివారించుకుంటూ సన్మార్గంలో వెళ్ళడానికి జ్యోతిషం ఒక లైట్లా మనకు ఉపయోగపడి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇది హ్యాండ్ బుక్ అంటారు, కరసాధన లాంటిది పంచాంగం. చేత ఖగోళంలో ఉన్నటువంటి గ్రహాలు ఆధారంగా తీసుకుని చెడు వస్తుందనేప్పుడు జాగ్రత్తలు, మంచి వస్తుందన్నప్పుడు కొంచెం వేగవంతంగా వెళ్ళి మన విజయాన్ని మనం సాధించగలుగుతాం. చెడు వస్తుందన్నప్పుడు ఏ సులభమైనటువంటి పరిహారాల ద్వారా దాన్ని మనం నివారించుకోవచ్చు అనే ఆలోచనతో ముందుకు వెళ్ళాలి. దీన్ని ఒక గైడెన్స్గా మాత్రమే స్వీకరిస్తూ మనం వెళ్ళినట్లయితే తప్పకుండా మన విజయాన్ని సాధించగలుగుతాం. రెండో విషయం, ఉద్యమేన సిద్ధ్యంతి కార్యాణి మనోరథై. మన యొక్క ప్రయత్నం తప్పనిసరిగా ఉండాలి. ప్రయత్నం చేతనే విజయం సాధిస్తామనేటువంటి విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాలి. మా కార్యక్రమం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని పది మందికి అందిస్తారని ఆశిస్తూ మనం మీనరాశి, ఈ మీనరాశి వారికి కాస్త వెసులుబాటు అనేది తప్పనిసరిగా జరిగే అవకాశాలు ఉన్నాయి.
అది కూడా ఎప్పుడే అంటే చెప్పాలి అంటే జూన్ పదిహేను నుంచి జూన్ నెలాఖరు వరకు చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. చాలా ముఖ్యమైన విషయం తెలుసుకోవాల్సిన విషయం, రిస్క్ పని మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో చేయకూడదు. అది ప్రయాణాదులైతే రిస్క్ చేయకూడదు. కొంతమంది చీటీలు బిజినెస్లు అంటూ తెలిసి తెలియ తెలివి తక్కువ బిజినెస్లు, తెలివి తక్కువ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. అవి అస్సలు పనికిరావు. మళ్ళీ ఎవరో ధన సహాయం చెయ్యండి, మీకు ఐదు లక్షలు ఇవ్వండి, రెండు లక్షలు ఇవ్వండి, మీకు వడ్డీలు ఇస్తామంటారు. అలా కూడా డబ్బులు పోతాయి. కొంతమందికి ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ డబ్బులు తీసుకుంటారు, అవి పోతాయి. ఇలా ఏ విషయాలైనా కూడా అనవసరంగా నమ్మేయడం, అనవసరంగా ముందుకు వెళ్ళిపోవడం, ఏదో సెటిల్ అవుతాడు కదా పిల్లాడు అని అనుకుంటాం, కానీ తప్పులేదు, కానీ వద్దు. ఈ విధంగా అడ్డదోవన మీరు ఏది చేసినా చీటీలు బిజినెస్ల దగ్గర నుంచి దెబ్బ పడే అవకాశాలే ఉన్నాయి. అందుచేత విద్యార్థులు కష్టపడండి, చదవండి. ఉద్యోగస్తులు కష్టపడండి, ప్రయత్నం చేయండి. వ్యాపార పరంగా ఆర్థిక లావాదేవీలు కూడా తప్పనిసరిగా మీరు విజయాన్ని పొందగలుగుతారు. నిక్కచ్చిగా ఉండండి, అధర్మ మార్గంలో చేయకండి. వృత్తుల పరంగా కూడా అంతే, ఏదో మనం ఇలా పెడితే రాంగ్ రూట్లో పెడితే విజయం సాధిస్తాం అనుకోకండి, అపఖ్యాతి పాలైపోతారు. న్యాయవాదులు అవ్వచ్చు, వైద్యులు అవ్వచ్చు, ఎవరైనా సరే. వ్యాపారపరమైన విషయాల్లో కూడా ఇదివరకు ఏదో సరుకు కొనేవాళ్ళం, అప్పుడు పది రూపాయలు లాభం వచ్చేది. ఇప్పుడు అటువంటి సరుకు కొనే ప్రయత్నాలు చేయకూడదు. నిజాయితీగా ఉన్నట్లయితే తప్పనిసరిగా మీకు శని భగవానుడి యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉంటుంది. జూన్ నెల మీనరాశి వారికి కొంత అనుకూలమైన వాతావరణం ఉన్న సమయ కారణం చేత అనవసరమైన వ్యవహారాలు రిస్క్ చేయకండి. ఎందు గురించి అంటే జూపిటర్, సాటర్న్ వీటి యొక్క బలాలు లేవు, రాహు యొక్క బలం లేదు. ఏ విధంగానూ మనకు బలాలు లేనప్పుడు, మనం గ్రహానుకూలత లేనప్పుడు మనం పెడితే తప్పనిసరిగా ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. మరి నవగ్రహ ప్రదక్షిణ చేయండి, నవగ్రహ స్తోత్రాలను పఠించండి, ప్రతిరోజు శివాలయానికి సాయంకాలం వేళ వెళ్ళి ప్రదర్శనలు చేయండి. సోమవారం అటువంటి ఉదయం సమయంలో వెళ్ళి స్వామివారికి పాలాభిషేకం, పాలు సమర్పించండి. సంఖ్యల్లో మూడు ఎక్కువగా, నాలుగు సంఖ్యలు ఎక్కువగా వాడండి. గోల్డ్ కలర్ ఎక్కువగా వాడండి. అలాగే తెలుపు కూడా మంచిది, తద్వారా మీరు విజయం సాధించగలుగుతారు. దానాల్లో తిలదానం చేయండి. నువ్వు పప్పుండలు, కాకులకి పెట్టండి, బెల్లం కూడా పెట్టండి, చీమలకు పంచదార వేయండి. దానాల్లో నల్లని వస్త్రాన్ని దానం, తెల్లలు దానం చేయండి. సదా శని భగవానుడి యందు కృతజ్ఞత కలిగి ఆయన ఎక్కువగా ఆరాధించండి. ఆయన స్నేహితుడైన హనుమంతుడిని కూడా పూజిస్తే తద్వారా మీరు విజయం సాధించగలుగుతారు. అవకాశం ఉన్నప్పుడు నల దమయంతుల యొక్క చరిత్ర వినండి. దాంతోపాటు మీరు కాశీలో ఉన్నటువంటి కాలభైరవాష్టకం ఉంటుంది. ఆ కాలభైరవాష్టకాన్ని కూడా రోజు వినడం ద్వారా మీకు గ్రహానుకూలత పెరిగి మైనస్లోకి వెళ్ళరు, అలా అని చెప్పి ప్లస్లోకి పెడతారని కాదు, ప్రమాదాలు మాత్రం తప్పుతాయి. అంతా కూడా ఆనందమయమైనటువంటి జీవనంతో ముందుకు వెళ్ళగలుగుతారు. స్వస్తి. మకర రాశి. ఈ మకర రాశి వారికి అదృష్టకాలం నడుస్తోందా అన్నట్లుగా జూన్ నెల అత్యంత వైభవంగా ఉంటుంది. అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. విద్యార్థులకి చక్కని ప్రోత్సాహం లభిస్తుంది. ఉద్యోగస్తులు కూడా అధికారుల యొక్క మెప్పు పొందుతారు. రాజకీయ నాయకులు కూడా ఎంత కష్టమైన విషయాన్నైనా మీరు చాలా సులభంగా పరిష్కరించగలుగుతారు. వృత్తుల పరంగా కూడా డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనబడుతున్నాయి. అంటే వ్యాపారపరమైన, ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్, అభివృద్ధి ఈ నెలలో కనబడుతోంది. అంటే జూన్ నెల ఈ యొక్క మకర రాశి వారికి అత్యంత యోగదాయకంగా ఉన్నది. అంటే వార ప్రారంభం నుంచి కూడా, అంటే మాస ప్రారంభం అనుకోండి, మాసాంతం వరకు కూడా ఆర్థిక పరమైనటువంటి అనుకూలత కనపడుతోంది. గతంలో ఉన్న రుణ బాధలు తగ్గుతాయి, చికాకులు తగ్గుతాయి, ప్రతి పని యందు శ్రద్ధ పెరుగుతుంది. దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చే పనులు చేయాలనే ఆతృత పెరుగుతుంది. ప్రణాళికల్ని చక్కగా సిద్ధం చేసుకుంటారు. ప్రణాళిక అనుగుణంగా మీ కార్యక్రమాలు మీరు నిర్వర్తిస్తారు. తద్వారా విజయం మీ చెంతనే ఉంటుంది. అది గృహ నిర్మాణాలు అవ్వచ్చు, వివాహాది విషయాలు అవ్వచ్చు, డెవలప్మెంట్స్ అంటే ఉద్యోగ వ్యాపార వృత్తుల్లో డెవలప్మెంట్ అవ్వడానికి విధమైనటువంటి ప్రయత్నాలు అవ్వచ్చు. ఏదైనా మానసికమైన ఆనందం, సంతోషపరంగా మీరు ముందుకు వెళ్ళేటువంటి మాసం జూన్ నెల. తప్పనిసరిగా అన్ని విషయాల్లో కూడా మీరు జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళండి, విజయం తప్పనిసరిగా సాధించగలుగుతారు.
సంఖ్యల్లో మనం ఎక్కువగా ఆరు ఎనిమిది సంఖ్యలు ఎక్కువగా వాడండి. లైట్ బ్లూ కలర్ ఎక్కువగా వాడండి. తెలుపు కూడా వాడుతూ ఉండండి. అయితే మరి ఆరాధన ఏం చేస్తే బాగుంటుంది? బాగా మన సక్సెస్ కావాలి అంటే చిన్న చిన్న ఇబ్బందులు పెట్టేవాడు కూడా ఉంటారు. మనకి రావాల్సిన డబ్బులు చేతిగా ఒక్కోసారి. ఎందు గురించి అంటే మన స్నేహితులే నమ్ములతో మనం మోసం చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అందుచేత దుర్గా సప్తశ్లోకి చదవండి. శుక్రవారం నాడు అమ్మవారికి గారెలు నైవేద్యం పెట్టండి. అమ్మవారి యొక్క దేవాలయాలకి వెళ్ళండి. శక్తి పీఠాలని దర్శించండి. అమ్మవారి యొక్క అనుగ్రహం పొందితే తప్పనిసరిగా విజయం సాధించగలుగుతారు. చేత అమ్మవారికి ప్రీతైన చిత్రాన్నం అంటే పులిహార.